ఈ రోజు దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతి. ఆయన పార్థివ దేహాన్ని ఇడుపులపాయ ప్రాంతంలో ఖననం చేశారు కాబట్టి జయంతికి, వర్ధంతికి వైఎస్ కుటుంబ సభ్యులు అక్కడికి చేరుకుంటారు. ఆయన సమాధికి నివాళులర్పిస్తుంటారు. గతంలో షర్మిల, జగన్ కలిసి ఉన్నప్పుడు సంయుక్తంగానే వచ్చి నివాళులర్పించేవారు. అక్కడ ప్రత్యేక ప్రార్థనలు చేసేవారు. ప్రార్థనలలో వైఎస్ సతీమణి విజయలక్ష్మి పాల్గొనేవారు. అప్పుడంతా సమైక్య కుటుంబం ఉండేది కాబట్టి పెద్దగా ఇబ్బంది ఉండేది కాదు. ఇప్పుడు ఎవరి దారులు వారు చూసుకున్నారు. ఒకానొక సందర్భంలో విజయలక్ష్మికి జగన్ నోటీసులు కూడా పంపించారు. దానికి విజయలక్ష్మి కూడా కౌంటర్ ఇచ్చారు. ఆ మధ్య కొద్ది రోజుల పాటు వారిద్దరి మధ్య మాటలు లేవని కూడా తెలిసిందే. మంగళవారం వైఎస్ 16వ వర్ధంతి పురస్కరించుకుని జగన్ తన సతీమణి భారతితో కలిసి ఇడుపులపాయకొచ్చారు. వైఎస్ విజయలక్ష్మి కూడా అక్కడికొచ్చారు. కొడుకును చూడగానే దగ్గరికి తీసుకుని నుదుటిన ముద్దు పెట్టారు. ఆ తర్వాత చేతిలో బైబిల్ పట్టుకుని వైఎస్ ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థన చేశారు. భారతి, జగన్ కలిసి వైఎస్ సమాధి వద్ద నివాళులర్పించారు. విజయలక్ష్మి కూడా పుష్పగుచ్చం పెట్టి కన్నీరు పెట్టుకున్నారు. ఆ తర్వాత తన కొడుకుతో కాసేపు మాట్లాడారు. షర్మిల వల్ల కొద్ది రోజుల పాటు జగన్తో సరిగ్గా కలవని తల్లి విజయలక్ష్మి ఉన్నట్టుండి వైఎస్ వర్ధంతి సమయంలో కలవడం చర్చనీయాంశంగా మారింది. అంతేకాదు, జగన్ నుదుటి మీద ముద్దు పెట్టిన దృశ్యాలను వైసీపీ సోషల్ మీడియా ప్రధానంగా పోస్టు చేసింది. దీనిని బట్టి ఇద్దరి మధ్య విభేదాలు తొలగిపోయాయని, తల్లి కొడుకులు కలిసిపోయారని వైసీపీ చెప్పకనే చెబుతోంది.